హాయ్ అండి, paneer curry మీలో ఎంతమందికి తెలుసు? paneer curry ఎప్పుడైనా ట్రై చేశారా? ఒక్కసారి తిన్నారంటే ఆ టేస్ట్ అస్సలు మరవలేమండి, అంత బాగుంటుంది. ఈ paneer curry చేయడం కోసం నేను ఫ్రోజన్ పన్నీర్ క్యూబ్స్ తీసుకున్నానండి. ఇవి డీ ఫ్రిడ్జ్లో ఉంచుతాం కదా, వంట చేసే ఒక గంట ముందు తీసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నెలో వాటర్ మసలేటప్పుడు మాత్రమే ఇలా ఈ పన్నీర్ క్యూబ్స్ వేసుకొని ఒక్కసారి కలిపి ఒక గిన్నెలో జల్లిగంట ఉంచి ఇలా మంచిగా వడగట్టుకోవాలి. వడగట్టుకొని పక్కన ఉంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు టమాటాలు మూడు టమాటాలు, రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు ఇలా చిన్నగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసి మెత్తని పేస్ట్లో మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తని పేస్ట్లో మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ పేస్ట్ కూడా పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన మనకు పన్నీర్ క్యూబ్స్ ఫ్రై చేసేటందుకు అలాగే కర్రీ కోసం సరిపడేంత ఆయిల్ ఒకేసారి వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత మాత్రమే ఈ పన్నీర్ క్యూబ్స్ వేసుకుని ఒక రెండు మూడు నిమిషాల పాటు చిన్న మంటలో మాత్రమే ఇలా కదుపుతూ వేయించుకోవాలి. మరీ గోల్డెన్ కలర్ కాకుండా మరీ పచ్చిగా లేకుండా ఇలా మామూలుగా వేయించుకుంటే సరిపోతుంది మనకు. ఈ పన్నీర్ క్యూబ్స్ అన్నీ తీసిన తర్వాత ఇదే ఆయిల్లో మనం ఇంట్లో ఉన్న బగారా ఐటమ్స్ అన్నీ వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత బగారా ఆకు కూడా వేసుకోవాలి. ఇవి కాస్త కలర్ చేంజ్ అయ్యే టయానికి కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కాస్త సాల్ట్, కాస్త పసుపు వేసుకొని ఒక్కసారి కలిపి ఈ ఉల్లిపాయలు కలర్ మారే టయానికే మనం ఈ పక్కనుంచుకున్న టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయల పేస్ట్ వేసుకొని అందులోనే ఇంకాస్తని వాటర్ వేసి ఒకసారి కలిపి ఉడకనివ్వాలి. ఇలా ఉడికేటప్పుడు మనకు టేస్ట్కి సరిపడా కారం వేసుకొని మరొకసారి కలిపి పక్కనుంచుకున్న పన్నీర్ క్యూబ్స్ ఇందులో వేసుకుంటే సరిపోతుంది. ఇవి వేసుకున్న తర్వాత ఈ గ్రేవీ చిక్కగా వచ్చేంత వరకు ఒక పది పదిహేను నిమిషాలు చిన్న మంటలో మాత్రమే మంచిగా ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత కాస్త మసాలా, కొత్తిమీర వేసుకొని మనకు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, చికెన్ గ్రేవీతో ఎంతో టేస్ట్కరమైన paneer curry రెడీ అయిపోయింది. ఈ కర్రీ మనకు అన్నంలోకైనా చపాతీలోకైనా ఇట్టే సెట్ అవుతుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే ఈ టేస్ట్ అస్సలు మరవరండి. చూడండి, పన్నీర్ క్యూబ్స్ ఎంతో జ్యూసీగా ఉన్నాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని ఫాలో అవ్వండి. మీరు ట్రై చేయండి. Thank.